పనిలో ఉన్న విషయం తెలిసిందే. వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న సోషియో ఫ్యాంటసీ చిత్రం ఈ ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఆ తరువాత అనిల్ రావిపూడితో ఓ హిలేరియస్ ఎంటర్టైనర్ షూట్ ప్రారంభం కానుంది. ఈ మూవీని సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు విడుదల కోసం ప్లాన్ చేస్తున్నారు. ఇటీవల లండన్లో బ్రిటిష్ ప్రభుత్వం లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అందుకున్న చిరంజీవి అభిమానులకు మరింత ప్రేమను చాటుకున్నారు. అయితే అభిమానులతో జరిపిన మీట్లో కొన్ని వివాదాలు చోటు చేసుకున్నాయి. కొంతమంది ఈ మీటింగ్ను కమర్షియల్గా మార్చే ప్రయత్నం చేశారు. టికెట్ ఫార్మేట్లో డబ్బులు వసూలు చేస్తున్నారనే వార్తలు వైరల్ అయ్యాయి. ఈ విషయంపై చిరంజీవి స్వయంగా స్పందించారు. నా అభిమానుల్లారా, మీరు నన్ను చూసేందుకు ఆసక్తిగా ఉన్నారంటే నాకు తెలుసు. కానీ కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నట్లు తెలిసింది. ఇది పూర్తిగా తప్పు. మీరు డబ్బులు వసూలు చేసినట్లయితే వెంటనే తిరిగి ఇవ్వాలి. మన మధ్య బంధం విలువైనది, డబ్బుతో కొలవలేం. ఈ వివరణలో వివాదం తీరింది. అభిమానులు చిరంజీవి మాటలకు గౌరవం ఇచ్చారు. చిరంజీవి తన క్లాస్ను మరోసారి ప్రదర్శించి అభిమానులతో బలమైన భావోద్వేగ అనుబంధం కొనసాగించారు.